నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద పోటెత్తుతోంది. అధికారులు 39 ప్రధాన గేట్ల ద్వారా 3,44,575 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఎస్కేపు గేట్ల ద్వారా 2500 క్యూసెక్కులు, ఇందిరమ్మ వరద కాలువ ద్వారా 500 క్యూసెక్కులు, కాకతీయ కాలువ ద్వారా 4000 క్యూసెక్కులు, సరస్వతి కాలువ ద్వారా 400 క్యూసెక్కులు వరద దిగువకు విడుదల చేస్తున్నారు. బోధన్ నియోజకవర్గంలోని మంజీరా, గోదావరి పరివాహక ప్రాంతాలను వరద చుట్టుముట్టింది. రెంజల్ మండలం కందకుర్తి వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. అంతర్రాష్ట్ర వంతెనపై నుంచి 3 అడుగుల ఎత్తులో నుంచి నీరు ప్రవహిస్తుంది. నవీపేట మండలంలోని యంచ వద్ద గోదావరి నిండుగా ప్రవహిస్తుంది. మండలంలోని అల్జాపూర్ గ్రామానికి వెళ్లే రహదారి నీటిలో మునిగింది. దీంతో గ్రామానికి రాకపోకలు స్తంభించాయి. సాలూర మండల శివారులోని మంజీరా నదికి నిజాం సాగర్ నుండి వరద ప్రవాహం కొనసాగుతుంది. బోధన్ మండలంలోని హామ్గర్గ గ్రామాన్ని ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ మంజీరా వరద ముంచెత్తింది. అప్రమత్తమైన అధికారులు ముంపు ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
శ్మశాన వాటిక కమాన్.